నేను నెలకు ₹50 కోసం ఎందుకు పనిచేశాను? Let us jump in the video. దానికంటే ముందు bhaavitaram video channel 4wellnessliving 10 లక్షల మందికి ఆరోగ్యంగా సంపద కలిగించే కోసం ఉపయోగం అవ్వాలనే ఉద్దేశంతో ఈ వీడియో తోటి మీ ముందుకు వస్తున్నాం. అది కూడా 31 డిసెంబర్ 2027 నాటికి. ఓకే, సో వీడియోలో దూకే ముందు ఒక సూచన ఇక్కడ. డెసిషన్స్ హెల్ప్ అస్ స్టార్ట్ అంటే నిర్ణయం అనేది మనకి మొదలు పెట్టడానికి పనికొస్తుంది. డిసిప్లిన్ క్రమశిక్షణ సాధన అంటాం కదా, అది మనము ఫినిష్ చేయడానికి ఉపయోగపడుతుంది. అయితే let us jump into the video, మనం మాట్లాడదాం. ఓకే, నేను నెలకి ₹50 ఎందుకు వర్క్ చేశాను, రైట్? మీరు అర్థం చేసుకుంటారు. ఇది నేను నా గొప్పతనం కోసము ఏదో అది చెప్పడానికి కాదు నేను చేసేది. ఎందుకు అంటున్నాను, దీనివల్ల ఒక మంచి 3 ప్రయోజనాలు నచ్చాయి నాకు. 3 ప్రయోజనాలు వచ్చాయి. అది అప్పటి నుండి ఇప్పటి వరకు కూడా లైఫ్లో ఎంతో ఉపయోగపడుతున్నాయి, రైట్? ఈ విషయాలు తెలుసుకొని మీరు కూడా ప్రాక్టీస్ ఈ సూచనలు ఫాలో అవుతే మీరు కూడా జీవితంలో ఉన్నత స్థానానికి ఎదగడానికి అవకాశం ఉంటుందనే ఉద్దేశంతో ఉపయోగపడుతుంది నేను చెప్తున్నాను. ఇది నేను 8th grade చదువుతున్నప్పుడు, నేను 8th grade అంటే టెక్నికల్ హై స్కూల్ చదివాను. జూనియర్ పాలిటెక్నిక్ అని ఉండేది, పాలిటెక్నిక్ అటాచ్మెంట్లో. సో నిజామాబాద్లో చదువుకునే వాళ్ళం అప్పుడు. అప్పుడు హాస్టల్ కానీ లేకపోతే ఇవన్నీ ఎక్కువగా ఫెసిలిటీస్ లేకపోయేది. చిన్న రూమ్లో, అపార్ట్మెంట్ కాదు, చిన్న రూమ్లో 4 మెంబర్స్ ఉండేది. అంటే దాదాపు I think 110 square foot అనుకుంటా. అందులోనే పడుకోవడం, తినడం, వండుకోవడం అంతా అక్కడే. అఫ్ కోర్స్ బాత్రూమ్స్ అవన్నీ బయట ఉంటాయి, right? So but 8th grade 13-14 years age అప్పుడు మాకు మేమే వండుకొని మేము తినేవాళ్ళం, రైట్? సో అప్పుడు ఎప్పుడైతే మమ్మల్ని అక్కడ డ్రాప్ చేశారో those days ఇంత పెద్దగా ఎంటర్టైన్మెంట్, టీవీలు, ఛానళ్ళు, అసలు టీవీ అంటేనే కనపడేది కాదు అందరి ఇళ్ళల్లో. ఎవరింటికాడ ఒక దగ్గర అట్లా ఉండేదన్నమాట. అప్పుడప్పుడే కొద్దిగా డెవలప్ అవుతున్నట్టున్నాయి టీవీలు. అయితే మమ్మల్ని అక్కడ డ్రాప్ చేసినప్పుడు మా పేరెంట్స్ అందరూ ఏం చెప్పారంటే, మీకు అఫ్ కోర్స్ నెలకు ఒకటో రెండో అట్లా మూవీస్ చూస్తుండండి అని చెప్పారు. బట్ అట్లాగని మీకు ఎవరు లేరు కదా అనేసి మీ ఇష్టం ఉన్నట్టుగా వెళ్ళడము, ఖర్చు పెట్టడం చేయకూడదు, జాగ్రత్తగా ఉండండి అని చెప్పేశారు, రైట్? సో అయితే ఒక 6 months 7 months తర్వాత మా నాన్నగారు ఎందుకో అక్కడికి వచ్చారు నిజామాబాద్. సో అప్పుడు హాలిడేస్ కూడా వస్తుంది. I think ఇది Diwali time. So by the way, Deepavali శుభాకాంక్షలు మీకు అందరికి, bhaavitaram వీడియో ప్రేక్షకులందరికీ, వీడియో ఛానల్ ప్రేక్షకులందరికీ. సో అయితే నేను కూడా కలిసి వెళ్దామంటే వెళ్ళిపోతున్నాం అనమాట. సో వెళ్తూ వెళ్తుంటే ఏమైంది, అప్పుడు సమ్ బస్సెస్ ఏదో ఛాలెంజ్ వచ్చేసి, స్టిల్ ఇప్పటికీ రిమెంబర్ ఏ ప్లేస్ ఎక్కడ అనేది, అది పెద్దపల్లి బస్ స్టేషన్లో కూర్చొని ఉన్నాము. దాదాపు 8, 8:30 సాయంత్రం అవుతుంది night. So we are waiting for a bus అనమాట. అప్పుడు ఇప్పుడు కూడా ఉన్నాయేమో, బట్ అప్పుడు చాలా వరకు బస్ స్టేషన్లలో కొంచెం పెద్ద బస్ స్టేషన్ అవుతే అక్కడ మ్యూజిక్ స్టోర్ ఉండేది. వాళ్ళు క్యాసెట్స్, రైట్? I'm sure మీకు, I don't know మీ ఇప్పటి జనరేషన్కి ఎంత తెలుసు, audio cassettes, right? This is audio cassette. So నా దగ్గర చాలా ఉన్నాయి, ఇప్పటికి వందలు ఉన్నాయి. అప్పుడప్పుడే ఇవి ఉన్నాయి, బట్ సిడీస్ రాబోతున్నాయి మెల్లమెల్లగా, ఆడియో సిడీస్ అవన్నీ రాబోతున్నాయి అనమాట. సో వాడేంటి నార్మల్గా సేల్స్ కావాలంటే మంచి మంచి పాపులర్ సాంగ్స్ వేస్తాడు కదా, రైట్? సో that జనాలు వినడానికి పోతారు, కొనుక్కుంటారు, రైట్? సో ఏదో ఒక సాంగ్ వస్తుంది, నేను this very good song, movie చాలా బాగుంది అని చూస్తాను అది అంటే, మా నాన్నగారు దాని మీద డిస్కషన్ మొదలు పెట్టారు. ఏంటి అదేంటి ఇదేంటి అని, రైట్? సో చెప్పాము. ఆ తర్వాత బై the way నాకు తెలిసినంత వరకు ఇది మా నాన్నగారికి కూడా గుర్తుండకపోవచ్చు ఈ విషయం ఇవన్నీ. నా ఏమంటారు సిబ్లింగ్స్, మా తమ్ముళ్ళకి వాళ్ళకి కూడా ఎవరికి తెలియదు, నేను చెప్పలేదు కూడా. ఓన్లీ నా 4 రూమ్మేట్స్ తెలుసు నేను ఇట్లా చేశాను, 50 రూపాయలకి నెలకి 50 రూపాయలు జీతం తీసుకుని పనిచేశాను అనేది, రైట్? సో అయితే ఈ డిస్కషన్ ఏమైందంటే, ఎక్కడికో పోయి ఎన్ని సినిమాలు చూసారు ఇది అది అంటే, నేను దాదాపు 10, 10, 15, 16 సినిమాలు చూసానని చెప్పాను. అప్పటికి 7-8 మంత్స్ అయింది కదా. సో ఆ డిస్కషన్ అనేది అంత ఏమంటారు బాగా సంతోషకరంగా లేదు. మా నాన్నగారికి నచ్చలేదు. అంటే మేము డబ్బులు చాలా ఖర్చు పెడుతున్నామని, వృధా చేస్తున్నామని. అంటే ఎందుకంటే మేము నలుగురము పిల్లలము, మా నాన్నగారు, అమ్మ. అంటే తను ఒక్కడే వర్క్ చేసి, హార్డ్ వర్క్ చేసి కష్టపడి అప్పట్లో సంపాదించేవాడు కదా. He was not happy, సంతోషం లేదు. డిస్కషన్లు అవి ఇవి అయిపోయాయి. ఇక నాకు చాలా బాధగా అనిపించింది. అరే డాడీ కింద ఖర్చు పెడుతున్నాడు, మనం ఇలా చేస్తున్నాం అలా చేస్తున్నాం అని. అయితే నాలో నేనే ఒక నిర్ణయం తీసుకున్నాను అప్పుడు. ఏంటంటే, ఇప్పటి నుండి నాన్నగారి డబ్బులతోటి నేను సినిమాలు చూడను, రెస్ట్ ఆఫ్ my life అని ఒక నిర్ణయం నాలో నేను తీసుకుని ఎవరికి చెప్పలే. It's a big decision. Of course చాలా నాన్నగారు తర్వాత ఎన్నో సార్లు ఎన్ని రకాల బుక్కులకు దానికి దీనికి పైసలు ఇచ్చారు, ఇప్పుడు కూడా పైసలు ఇస్తూ ఉంటారు. బట్ నేను ఆ డబ్బులను మాత్రమే సినిమాలు చూడడానికి వాడలేదు ఇంతవరకు.
ఓకే. సో, అయితే మీకు చెప్తున్నాను కదా! దీనివల్ల నాకు ఒక 3 లాభాలు కలిగాయి. ఒకటేంటి, ఆఫ్‌కోర్స్ అది డిస్కషన్ అయిపోయింది. లేట్ నైట్ ఇంటికెళ్ళిపోయాము. దీపావళి అంతా అయిపోయింది. మళ్ళీ బ్యాక్ ఎళ్ళిపోయాను. అక్కడ ఎళ్ళిపోయిన తర్వాత అప్పుడు ఫ్రెండ్స్ అంతా అందరూ డబ్బులు ఫ్రెష్‌గా వచ్చారు కదా! ఊరు నుంచి డబ్బులు అవి పట్టుకొని వచ్చి, సరే సినిమా పోదాం, సినిమా పోదాం నెక్స్ట్ డే మొన్న, రైట్. సో, నాన్న I am not feeling well or నాకు ఇష్టం లేదు నేను రాను అని చెప్పాను. నేను వెళ్ళలేదు. బట్ నా మైండ్‌లో ఒకటి తిరుగుతుంది. అరే నేను ఇప్పుడు how can I watch movies? ఎందుకంటే సినిమాలంటే నాకు చాలా ఇష్టమే. I am sure అందరికీ ఇష్టమే అనుకుంటా. సో, ఏం చేయాలి? ఏం చేయాలి? అని చూస్తుంటే అదృష్టవశాత్తు ఏమైందంటే, ఇప్పుడు ఆ డిస్ట్రిక్ట్ లెవెల్‌లో ఒకటే ఒక పాలిటెక్నిక్ ఉండేదప్పుడు. రైట్? ఇప్పుడంటే చాలా ప్రైవేట్ ఇవి ఇవి వచ్చేసాయి. అప్పుడు డిస్ట్రిక్ట్ మొత్తం ఒకటే ఉండేదనమాట. సో, కాబట్టి ఎక్కువ మంది స్టూడెంట్స్ ఉండరు కాబట్టి, నేచురల్‌గా వాటి మనకక్కడ ఇంజినీరింగ్ బుక్స్‌కి లేకుంటే ఇంజినీరింగ్ డ్రాయింగ్ గాని, ఇన్‌స్ట్రుమెంట్స్, కాలిక్యులేటర్స్ ఇలాంటి వాటికి పెద్దగా డిమాండ్ ఉండదు కంపారిటివ్‌లీ వేరే వాటికంటే. రైట్? సో, మాకు అక్కడ దొరికేది కాదు. అయితే అప్పుడు ఒక కాన్సెప్ట్ వచ్చేసింది. ఈ పాలిటెక్నిక్‌లలో ఎవరైనా లెక్చరర్ గనుక ఇంట్రెస్ట్ ఉంటే కాలేజ్ వాళ్ళు మనకు రూము, ఫెసిలిటీ అన్నీ ఇస్తారు. దాంట్లో మనం ఒక స్టోర్ పెట్టేసి, కోఆపరేటివ్ స్టోర్ పెట్టేసేసి నడిపించుకోవచ్చని. నాకు లక్కీగా ఒక 2, 3 ఇప్పుడు నేను ఎప్పుడైతే నిర్ణయం తీసుకున్నానో 2, 3 వారాల తర్వాత ఒక లెక్చరరు ఇన్‌చార్జ్ తీసుకున్నారు. నేను నడిపిస్తాను అని. అతనికి నాకు తెలుసు. సో, అతనన్నాడు నాకు అసిస్టెంట్ కావాలని చూస్తున్నానని నాకు తెలిసి ఆయన అడిగాను నేను. I will help నాకు అంటే అప్పుడు ఆయన చెప్పారనమాట. ఓకే. మార్నింగ్ ఒక 1 అవర్ పని చేయాలి. ఎవ్రీ డే స్కూల్ స్టార్ట్ అయ్యే ముందు. ఓకే. కాలేజ్ స్టార్ట్ అయ్యే ముందు. Evening 2 hours, 3 hours based on the students ఎలా వస్తున్నారు ఏంటనేది. ఆ తర్వాత ఆ రోజుల్లో ఇప్పుడంటే కొరియర్ అంటే మనము ఆర్డర్ చేసేస్తే మన ఇంటికి డెలివరీ చేస్తున్నారు. రైట్? అప్పుడు మనకి ట్రాన్స్‌పోర్ట్ అనేది ఉండేది. I am sure ఇప్పుడు తెలంగాణలో ఆర్‌టీసీ వాళ్ళది కూడా వచ్చేసినట్టుంది కదా! వాళ్ళు మనమే ఎళ్లి డ్రాప్ చేయాలి. తర్వాత మనమే ఎళ్లి పిక్ చేసుకోవాలి వచ్చిన తర్వాత. రైట్? సో, సేమ్ అప్పుడేందంటే వాళ్ళు హైదరాబాద్‌లో డ్రాప్ చేసి ఒక లెటర్ రాసేవాళ్ళు మనకు. ఒక పేపర్ పంపించేవాళ్ళు పోస్ట్‌లో. అదొచ్చిన తర్వాత అది తీసుకొని ఎళ్ళిపోయి లోకల్‌లో మనం ట్రాన్స్‌పోర్టేషన్‌కి ఆఫీస్‌లో చూపెడితే, రైట్? వాళ్ళు మనకు సామాను పిక్ చేసి ఇట్లా ఇవన్నీ పనులు చేసేవాడినన్నమాట నేను. రైట్? డెలివరీస్ తీసుకురావడం, తీసుకోవడం కాదు. రిసీవ్ చేసుకోవడం కాదు. Right? Then once in a quarter or so Hyderabad కూడా వెళ్ళేవాడిని షాపింగ్ అంటే బయింగ్ పర్పస్ ఇవన్నీ ఆర్డర్ ఇవ్వడానికి అట్లా. సో, ఇవన్నీ చేసేవాడిని. సో, దీనివల్ల నాకు ఒకటేంటంటే సినిమాలు చూడడాని కోసం నాకు డబ్బులొచ్చేసాయి. First thing. Second ఏంటంటే not only that, నేను అప్పుడైనా ఓకే రూ. 50 సంపాదిస్తున్నాను కదా అని విచ్చలవిడిగా సినిమాలు చూడడం మొదలుపెట్టలేదు. సేమ్ ఒకటో, రెండో అప్పుడప్పుడు మేబీ 3 నెలలకి చూసేవాళ్ళమేమో. అంతేగాని డబ్బులున్నాయి గదా అనేసి ఎక్కువ సినిమాలు చూడడం, ఎక్కువ ఖర్చు పెట్టడం చేయలేదు. సో, అదొకటి. సెకండ్ థింగ్ ఏంటంటే, ఇప్పుడు నేను షాపింగ్ కోసం హైదరాబాద్ పోతున్నాను కాబట్టి బుక్స్ అవన్నీ కొనుక్కురావడానికి కోసము. అయితే సపోజ్ ఫర్ ఎగ్జాంపుల్ ఒక బుక్ రూ. 10 ఉందనుకోండి హైదరాబాద్ అంటే దాని ప్రింటెడ్ రేటు. మాకి 3, 4, 5 రకరకాలుగా అట్లా వచ్చేదనమాట. అంటే 50-60% ప్రాఫిట్ ఇచ్చేవాళ్ళు. ఎందుకు అంటే అప్పుడు ఈ ట్రాన్స్‌పోర్టేషన్‌లు రావడం, పోవడం ఇవన్నీ ఎన్నో ఉన్నాయి కదా ఖర్చులు. సో, అలా ఉండేది కాబట్టి. సో, నేను అప్పుడు ఆలోచించాను. హైదరాబాద్‌లో కొనుక్కున్నాననుకోండి నాకు 50-60% ఆఫ్ డిస్కౌంట్ వస్తుంది. First thing. Second thing ఏందంటే మళ్ళీ ఇంటికొచ్చిన అంటే వచ్చిన తర్వాత కాలేజీలో మా స్టోర్‌లో కొనుక్కున్నామనుకోండి. ఎక్కువలో ఎక్కువ నేను అక్కడ పనిచేస్తున్నాను కాబట్టి మేబీ ఒక రూపాయి, రూ. 2 తక్కువ ఇచ్చేవాడు అంతే కానీ రైట్. సో, దానివల్ల ఏందంటే నేను ఈ జాబ్ చేయడం వల్ల నాకు 2, 3 రకాల లాభాలొచ్చాయి. ఫస్ట్ థింగ్ ఏందంటే నాకు నేను సంపాదించుకోగలుగుతాను అనే ధైర్యం వచ్చేసింది. డబ్బు అంటే ఒక డెసిషన్ తీసుకున్నాను. దానికి కట్టుబడి ఉండడానికి చేశాను. సెకండ్ థింగ్ ఏంటంటే మంచి వర్క్ ఎథిక్, మంచి habits వచ్చేసాయి. ఎందుకు అంటే అటు కాలేజీ వెళ్ళాలి, ఇటు వంట చేసుకొని తినాలి, ఇటు పని చేయాలి, చదువుకోవాలి, ఇవన్నీ కావాలి కదా! Right? Yeah! I was always even ఇవన్నీ చేసినా గాని I was always first or second in the class. Right? Topper. <coughs> So and ఇంతే కాకుండా నేను నాన్నగారికి డబ్బులు తీసుకోవడం తగ్గించడం జరిగింది. ఎందుకు? మూవీస్ నా జేబులో నుంచి ఖర్చు పెట్టుకుంటున్నాను. కొంతవరకి బుక్స్ ఇలాంటి వాటికి కూడా వీలైనంత వరకి నేనే సంపాదించుకుంటున్నాను. సో, అండ్ ఇంకొకటేంటంటే ఇంతకుముందు ఎలా అంటే <coughs> డాడీ రూ. 100 పంపండి, రూ. 200 పంపండి అని అలా రాసేవాళ్ళం. By the way those days daddy నాకు కావాలని ట్రాన్స్‌ఫర్‌లు, యాపులు అలాంటివి ఏమీ లేవన్నమాట. రైట్? మనీ ఆర్డర్ వచ్చేసేది. ఏంటి నాకు 3 వీక్స్ తర్వాత మనీ అవసరం అంటే నేను ఈ రోజే ప్లాన్ చేయాలి. ఈ రోజు నేను లెటర్ రాస్తే ఆ లెటర్ ఇంటికెళ్ళి నాన్నగారికి తీసుకొని, నాన్నగారు వీలైనప్పుడు వెళ్ళి పోస్ట్ ఆఫీస్‌కెళ్ళి అక్కడ డబ్బులు కట్టి మనీ ఆర్డర్ పంపి అది నాకు అట్లా ఒక 2 వీక్స్, 3 వీక్స్ అలా జరిగేదన్నమాట. రైట్? ఇంత పెద్ద ప్రాసెస్ ఉండేది. సో, నేను లెటర్ ఏం రాసేవాడిని? నాకు ఓకే. ఇంత రెంట్ కావాలి, ఇంత బుక్స్ కావాలి, లేకుంటే ఇంత కుకింగ్ కావాలి, వాటెవర్ అట్లా బడ్జెటింగ్. అంటే ఈ యొక్క డిస్కషను సంతోషకరంగా లేకుండే నాన్నగారితోటి. ఇన్ని మూవీలు చూస్తున్నారు, అది ఇది అని గొడవ పెట్టారు. తను కొంచెం కోప్పడ్డారు, అదయింది కదా! దానివల్ల ఒకటేంటి, ఒక నిర్ణయం, ఒక డెసిషన్ తీసుకున్నాను. దానిపైన నిలబడే పట్టుదల వచ్చేసింది నాకు. సెకండ్ ఏంటంటే మంచి వర్క్ ఎథిక్ are scheduling ఇట్లా రైట్? టైమ్ మేనేజ్ చేసుకోవడం అంత నేర్చుకున్నాను. ఇవన్నీ తెలియకుండానే. తర్వాత బడ్జెటింగ్ కూడా నేర్చుకున్నాను. అంటే మన దగ్గర ఇంత డబ్బులున్నాయి. దీన్ని ఎలా ఖర్చు పెట్టాలి? ఎంత సంపాదించొచ్చు? ఎంత దాచిపెట్టొచ్చు? ఇట్లా అన్ని రకరకాలుగా. సో, అంటే అదే అలవాట్లు నాకు ఇప్పటి వరకు అవుతున్నాయి. This is the reason. ఈ రీజన్ నేను మీకు ఈ వీడియో చేస్తున్నాను. ఎందుకంటే చాలా మంది డెసిషన్స్ తీసుకోవడం సులభం. నిర్ణయాలు అనేది చాలా సులభం. చేసేద్దాంరా అంటారు. కొద్దిగా ఇబ్బంది అవ్వగానే, లేకుంటే ఒక నలుగురు నో అనొచ్చు, లేకుంటే ఒకరు కోప్పడొచ్చు, ఒకరు నవ్వచ్చు, లేకుంటే మనకది అనుకున్నట్టుగా ఈ మంత్ ఒక ప్లాన్ చేసాం, అది వర్కౌట్ అవ్వలేదు. పోరా ఇది నాకు అవసరం లేదు. So that is not life. Life అంటే పర్సిస్టెన్సీ, కన్సిస్టెంట్ అంటే ఏదైనా పట్టుకొని, మనం పట్టుకొని ఉడుం పట్టు అంటాం చూసారా, పట్టుకొని ఉండాలి. నాకు thank God చూడండి, అంటే నాకు తెలియకుండానే మనము ఈ ఇమాజినేషన్, విజువలైజేషన్ అంటాం కదా, తెలియకుండానే అంటే ఇంటికి వెళ్ళి దీపావళికి ఆ తర్వాత ఒక 3-4 వీక్స్లోనే ఆ భగవంతుడు ఎలా కల్పించాడు చూసారా, ఆ లెక్చరర్ ఆ డిస్కషన్ అయింది. ఆ డిస్కషన్ అవ్వడం వల్ల నేను ఆలోచన మొదలు పెట్టాను. నాకు తెలిసిన లెక్చరర్ స్టోర్ ఇన్ఛార్జ్గా అయిపోయారు. నేను ఆయన దగ్గరికి వెళ్ళడం ఏంటి, ఎన్ని రకాల కలిసి వచ్చాయి చూసారా. అంటే ఒక్కోసారి మనకు లైఫ్లో సిచ్యువేషన్ అవ్వచ్చు, ఇబ్బందులు రావచ్చు, కానీ అది మిమ్మల్ని మంచి చేయడానికి కోసమే వస్తుందనే గుర్తు మీరు పెట్టుకోవాలి, రైట్? ఇట్లా నాకు ఎన్నో రకాలుగా లాభాలు వచ్చేసాయి దానివల్ల, రైట్? అంటే డెసిషన్ తీసుకోగలిగాను, డిసిప్లిన్ are dedication, ఈ మూడు ఇంప్రూవ్ అయిపోయాయి నాకు. I hope మీరు కూడా మీ జీవితంలో ఇలాగే ఒక మంచి నిర్ణయం తీసుకొని దానికి కట్టుబడి ఉండి ముందుకెళ్తారనే ఉద్దేశంతో ఆశిస్తూ ఈ వీడియో మీరు తప్పకుండా చూడండి, కొన్ని సూచనలు పాటించండి, మన కమ్యూనిటీని బిల్డ్ చేయండి, like, subscribe, share and friends and ఫ్యామిలీతో అందరు చేయండి. ఇంతటితో ఈ వీడియో ముగిస్తున్నాం. బట్ ఈ వీడియో చూసి కొన్ని మంచి అలవాట్లు మీరు పెట్టేసుకొని మీరు ఐశ్వర్యవంతులు కావాలని ఆశిస్తూ మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం.